ఆ మహిళలు పుట్టింది పెరిగింది చిన్న గ్రామంలో. పేదరికం వల్ల పాఠశాల విద్య పూర్తి చేయలేకపోయారు. పెళ్లై పిల్లలు పుట్టిన తర్వాత భర్తలు బాధ్యతలు దూరమైన అధైర్యపడలేరు. కన్నబిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని బలంగా నిర్ణయించుకున్నారు. స్వయం ఉపాధి కోసం నేర్చుకున్న టైలరింగ్ ద్వారా బ్యాగులు, రకరకాల వస్త్ర ఉత్పత్తుల్ని తయారు చేస్తూ ఉపాధి పొందుతున్నారు. తమలాంటి వారికి ఉపాధి కల్పిస్తున్నారు బాపట్ల జిల్లా కొల్లూరుకు చెందిన శివ వీరకుమారి, స్పందన.
నాణ్యమైన స్కూలు బ్యాగులు, మన్నికైన జూట్ బ్యాగులు కావాలంటే బాపట్ల జిల్లా వాసులకు ముందుగా గుర్తొచ్చేది కొల్లూరులోని సూర్యప్రకాష్ జూట్ బ్యాగ్ వర్క్స్ దుకాణం. కొల్లూరులోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఉన్న ఈ దుకాణాన్ని శివవీరకుమారి, స్పందన నిర్వహిస్తున్నారు. ప్రకృతికి మేలు చేసే పర్యావరణహిత జనపనార, గోగునార సంచులతో పాటు అన్ని రకాల బ్యాగులు తయారు చేస్తున్నారు. తాము ఉపాధి పొందడమే కాకుండా ఇతరులకు పని కల్పిస్తున్నారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు. అయితే ఈ జూట్ బ్యాగ్స్ మేడం గారు వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు ఇచ్చిన జీతం మీద ఎలాగోలా చేసుకొచ్చాను. వాళ్ళు తీసేసిన తర్వాత ఆ ఇద్దరు పిల్లల్ని పోషించుకోవడం, నా కుటుంబాన్ని రన్ చేసుకోవడం చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ టైంలో వీళ్ళు జూట్ బ్యాగ్స్ పెట్టారు. ఈ జూట్ బ్యాగ్ ద్వారా నేను నా కుటుంబాన్ని పోషించుకోగలుగుతున్నాను.
వాళ్ళు తీసేసిన తర్వాత వాళ్ళు సొంతగా పెట్టుకున్నారండి. వాళ్ళు వర్క్ చేసుకుంటూ బా వాళ్ళు డెవలప్ అయిన తర్వాత మా లాంటి వాళ్ళకి కూడా ఉపాధిని ఇచ్చారు. ఇది ఒక ఆరు నెలల సీజన్ ఉంటుందండి. ఆరు నెలల సీజన్ ఉన్నది దీనికి. ఈ ఆరు నెలలు కూడా మేము మా ఫ్యామిలీని వృద్ధిలోకి తీసుకొచ్చుకోవాలంటే మాకు బ్యాంక్ గవర్నమెంట్ తరపు నుంచి కానీ బ్యాంకులు కానీ మాకు కూడా ఏదో ఒక హెల్ప్ చేస్తూ ఉంటే మేము ఈ షాప్ని డెవలప్ చేసుకుంటూ ఉంటాం. మా లాంటి వాళ్ళకి ఇద్దరు కాక నలుగురు పది మందికి ఉపాధి కల్పించాలని అవకాశం కూడా ఉంటుంది. దాని గురించి మాకు గవర్నమెంట్ కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
కుటుంబానికి తమ వంతుగా చేదోడుగా నిలవాలనే తలంపుతో శివవీరకుమారి, స్పందన కొల్లూరులోని ఐఐటి కళాశాలలో టైలరింగ్ కోర్సులో శిక్షణ తీసుకున్నారు. అయితే మారుమూల ప్రాంతం కావడంతో టైలరింగ్ ద్వారా అనుకున్న రీతిలో ఉపాధి లభించలేదు. ఇదే సమయంలో హైదరాబాద్లో ఉంటున్న కొల్లూరుకు చెందిన పారిశ్రామికవేత్త అన్నపూర్ణ గ్రామానికి వచ్చి జనపనార, గోగునార సంచులు తయారీకి శ్రీకారం చుట్టారు. ఆసక్తి ఉన్న శివవీరకుమారి, స్పందనతో పాటు స్థానికులకు ఈ బ్యాగుల తయారీలో తర్ఫీదు ఇప్పించి తన పరిశ్రమలోనే ఉద్యోగ అవకాశాలు కల్పించారు.
డ్వాక్రా పొదుపు సంఘాల ద్వారా వచ్చిన కొద్దిపాటి డబ్బుతో ఒక మిషన్ కొనుగోలు చేశారు. గతంలో పరిశ్రమ నడిపిన అన్నపూర్ణ ద్వారా మరో రెండు మిషన్లు తీసుకుని గది అద్దెకు తీసుకుని జూట్ బ్యాగ్ వర్క్స్ దుకాణం ప్రారంభించారు.
జూట్ బ్యాగ్స్ కొంచెం తక్కువ తక్కువగా వెళ్తున్నాయి. ఇంకా సరే అని స్కూల్ బ్యాగ్స్ విజయవాడ వెళ్ళి మెటీరియల్ తెచ్చుకొని జీన్స్ క్లాత్ స్కూల్ బ్యాగులు కుట్టి సంవత్సరం గ్యారంటీ ఇచ్చాం బ్యాగ్కి వచ్చి. ఇక్కడ చుట్టుపక్కల లంకలోళ్ళు తీసుకోవటం అలవాటు అయ్యారు. వాళ్ళకి ఏంటంటే క్లాత్ గట్టిగా ఉండాలి బ్యాగ్. వాళ్ళకి మేము అంత నాణ్యతతో ఇచ్చేసరికి వాళ్ళు పక్కన వాళ్ళకి చెప్పడం, వాళ్ళ దగ్గర స్కూల్ బ్యాగ్స్ బాగుంటాయి, పలానా పిల్లలు కుడుతున్నారు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర అని చెప్పి వాళ్ళే పక్కన వాళ్ళకి చెప్పడం, వాళ్ళు అట్లా రావటం మళ్ళీ మా దగ్గర అట్లా అట్లా మాకు స్కూల్ బ్యాగులు బాగా వచ్చాయి ఆర్డర్స్.
ఒక ఆరు నెలలు అయితే వర్క్ బాగానే ఉంటుంది. ఒక ఆరు నెలలు అయితే మాకు వర్క్ ఉండదు కదా. ఇప్పుడు మేము నడుము బెల్ట్లు కానీ, లేకపోతే చేతికి పెట్టుకునేవి కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ అన్నీ కుడతాం. స్కూల్స్కి గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడు స్కూల్ బ్యాగులు కుట్టిస్తున్నారు కదండి. ఆ ఆరు నెలలు మేము ఖాళీగా ఉండకోకుండా గవర్నమెంట్ తరపు నుండి మాకు కొంచెం స్కూల్ బ్యాగులు ఇవ్వడం కానీ, నడుము నొప్పులు అవి బెల్టులు కానీ అవి మాకు ఇస్తే కనుక మేము ఆరు నెలలు కూడా వర్క్లా వర్క్గా బాగుంటుంది మా కుటుంబం మేము పోషించుకోవడానికి. అలా మాకు హెల్ప్ చేయమని చెప్పి నేను అయితే అడుగుతున్నాను.